America China tariff war ప్రపంచంలోని అనేక కంపెనీలను ఇబ్బందులకు గురిచేస్తోంది. మరీ ముఖ్యంగా ఈ వార్లో యాపిల్ సంస్థకి తిప్పలు తప్పడం లేదు. చైనా ఉత్పత్తులపై ట్రంప్ ఏకంగా రెండు వందల నలభై ఐదు శాతం టారిఫ్లు విధించారు. అయితే ఎలక్ట్రానిక్ వస్తువులపై ఈ టారిఫ్లు ప్రస్తుతానికి ఉండవని, తాత్కాలికంగానే టారిఫ్లు నిలుపుదల చేశామన్నారు. అమెరికాలో ఉత్పత్తులను పెంచేందుకే తాము ఈ నిర్ణయం తీసుకున్నామని ట్రంప్ చెప్తున్నారు. దీంతో యాపిల్ తమ సప్లై చైన్ ను మార్చాలని భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఒకవేళ యాపిల్ తన సప్లై చైన్ లో మార్పులు చేస్తే అది చైనాకు పెద్ద దెబ్బగానే మారుతుంది.
గత ఏడాది ఆగస్టులో Bangladesh లో జరిగిన అల్లర్ల కారణంగా ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేయడంతో మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. అయితే యూనస్ నేతృత్వంలోని బంగ్లా సర్కార్ ఒకప్పుడు శత్రుదేశమైన pakistan కు దగ్గరయ్యేందుకు ప్రయత్నించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వతంత్రం వచ్చేందుకు Bangladesh కోసం పోరాడిన భారత్ను కాదని చైనా పాక్లతో స్నేహం చేసేందుకు సిద్ధమైంది. కానీ ఇప్పుడు మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం జరిగిన సమయంలో pakistan నుంచి తమ వాటాగా వేలాది కోట్లు రావాల్సి ఉందని ఇప్పుడు వాటిని చెల్లించాల్సిందిగా డిమాండ్ చేస్తోంది. అంతేకాక యుద్ధ సమయంలో pakistan దురాగతాలకు క్షమాపణ కోరింది. ఈ విషయాన్ని Bangladesh మీడియా విస్తృతంగా కవర్ చేయగా pakistan మాత్రం పెద్దగా పట్టించుకోలేదు. దాదాపు పదిహేనేళ్ల తర్వాత ఏప్రిల్ పదహారున ఢాకాలో bangladesh pakistan విదేశాంగ కార్యదర్శుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో Bangladesh విదేశాంగ కార్యదర్శి మొహమ్మద్ జాషీముద్దీన్, pakistan విదేశాంగ కార్యదర్శి ఆమ్నా బలోచ్ మధ్య సుదీర్ఘ చర్చ జరిగింది. తాము Bangladesh లో సంబంధాలను బలోపేతం చేసుకుంటామంటూ ఆమ్నా బలోచ్ హామీ ఇచ్చారు. అయితే వీరిద్దరి మధ్య జరిగిన చర్చల్లో pakistan నుంచి వాటాగా దక్కాల్సిన ముప్పై ఆరు వేల కోట్లతో పాటు యుద్ధం సమయంలో పాక్ సైన్యం దురాగతాలకు క్షమాపణ కూడా చెప్పాలని జాషీముద్దీన్ డిమాండ్ చేసినట్టు తెలుస్తోంది. అయితే ఈ అంశాన్ని Bangladesh మీడియా విస్తృతంగా ప్రచారం చేస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి ముందు pakistan చర్యలు బంగ్లాదేశీయులకు బాధ కలిగించాయని పలు వార్తాపత్రికలు పేర్కొన్నాయి. ఇద్దరి మధ్య నిజమైన ప్రభావవంతమైన సంబంధాన్ని నిర్మించడానికి ఇది ఒక అడ్డంకిగా ఉందని, pakistan సైన్యం చంపిన పౌరుల సంఖ్య, Bangladesh స్వాతంత్ర్య పోరాటంలో ఎదుర్కొన్న అణచివేత, క్రూరత్వం చరిత్రలో రికార్డైన ఘటనలని డైలీ స్టార్ పత్రిక కథనం ప్రచురించింది. సమస్యలు ఉన్నప్పటికీ Pakistanతో తన సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి Bangladesh చొరవ చూపాలని సూచించింది. అయితే వీరిద్దరి భేటీలో కశ్మీర్ అంశం కూడా తెరపైకి వచ్చింది. ఇదే విషయాన్ని డైలీ సన్ పత్రిక పేర్కొంది. ఇక భేటీలో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానాల ఆధారంగా కశ్మీర్ సమస్యను పరిష్కరించడం గురించి pakistan ప్రస్తావించింది. తదుపరి సమావేశం వచ్చే ఏడాది ఇస్లామాబాద్లో జరగనుంది. ఇరు దేశాల క్రమం తప్పకుండా చర్చలు జరపడం, పెండింగ్లో ఉన్న ఒప్పందాలను పూర్తి చేయడంతో పాటు వాణిజ్యం, వ్యవసాయం, కనెక్టివిటీ ఒప్పందాలపై ముందుకు సాగాలని భేటీలో నిర్ణయించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి ముందు ఇరు దేశాలు కలిసి ఉన్నప్పుడు ఉమ్మడి ఆస్తుల నుంచి తమ వాటాగా నాలుగు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు pakistan చెల్లించాలని కార్యదర్శుల సమావేశంలో bangladesh డిమాండ్ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై తుఫాన్ నేపథ్యంలో bangladesh ఒకప్పటి తూర్పు pakistan కు సహాయం చేసేందుకు ఉద్దేశించిన రెండు వేల మిలియన్ డాలర్లు కూడా pakistan ఇవ్వాలని bangladesh కోరుతోంది. అంతేకాక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి bangladesh స్వతంత్రం కోసం జరిపిన యుద్ధంలో జరిగిన దురాగతాలకు pakistan అధికారికంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది. అయితే ఈ విషయంపై pakistan మాత్రం బహిరంగంగా స్పందించలేదు. ప్రస్తుతం pakistan దగ్గర విదేశీ మారక నిల్వలు పదిహేను పాయింట్ ఏడు ఐదు బిలియన్ డాలర్లు ఉన్నాయి. bangladesh డిమాండ్ను నెరవేర్చాలంటే తమ విదేశీ నిల్వల్లో పావు వంతుకు పైగా ఇవ్వాల్సి ఉంటుంది. మరోవైపు pakistan Bangladeshలో విడిపోయిన తర్వాత భారత్ Bangladeshకు మద్దతునిస్తూ వస్తోంది. మరీ ముఖ్యంగా షేక్ హసీనా ప్రభుత్వం భారత్ శిబిరంలోనే ఉందనే ఆరోపణలున్నాయి. భారత్తో సన్నిహిత సంబంధాలను కొనసాగించేందుకే Pakistanను షేక్ హసీనా దూరం పెట్టారని యూనస్ మద్దతుదారులు ఆరోపిస్తున్నారు. కానీ హసీనా ప్రభుత్వ పతనం తర్వాత పరిస్థితి మారిపోయింది. పాక్ bangladesh మధ్య సంబంధాలను బలోపేతం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.